ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం డెలివరీల విషయంలో ముఖ్యంగా నార్మల్ డెలివరీలు, సిజేరియన్ డెలివరీలు ఈ రెండు రకాలు చూస్తున్నాం. అంటే ఎక్కువ శాతం హాస్పిటల్స్ వాళ్ళు మరి ఏ విధంగా ఎక్కువ సిజేరియన్ ఆపరేషన్లు చేశారనేది ఈ మధ్యకాలంలో మనం కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కూడా నివేదికలు కోరింది. ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ హాస్పిటల్లో ఎన్ని సిజేరియన్ డెలివరీలు చేశారు, నార్మల్ డెలివరీలు ఎన్ని చేశారు, ఈ రేషియోని బట్టి ఎందుకు అలా చేయాల్సి వచ్చిందని కూడా వివరణ కోరారు. ప్రస్తుతం మనం DM&HO office, DM&HO గారి దగ్గర ఉన్నాం. దీనిపైన అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఏ ఏ హాస్పిటల్స్లో సిజేరియన్ ఆపరేషన్లు ఎక్కువ జరిగాయి, ఎందుకు జరిగాయి, దీనిపైన ఎటువంటి యాక్షన్ తీసుకోమని ప్రభుత్వం చెప్పింది అనే విషయాలన్నింటి కూడా DM&HO గారితో అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. ముఖ్యంగా అనంతపురంలో సిజేరియన్ కూడా ఈ మధ్య ఎక్కువ ఎక్కువ జరుగుతున్నాయని విన్నాం. ఏ ఏ హాస్పిటల్లో మీ దృష్టికి వచ్చాయి మేడం?
అంటే మాకు గవర్నమెంటు 16th అడిగారండి. ఇన్స్ట్రక్షన్ ఏంటంటే సి సెక్షను ఎక్కువ ఎక్కడ జరుగుతుంది, 35 to 40% రేషియోలో ఉన్న లిస్ట్ ఇమ్మన్నారు. ఆ లిస్ట్ మేము పంపించాము. అందులో 5 హాస్పిటల్స్కి అక్కడి నుంచి వాళ్ళు షోకాజ్ నోటీస్ ఇమ్మన్నారు, ఎందుకు సిజేరియన్లు ఎక్కువ ఉన్నాయి నార్మల్ డెలివరీస్ కంటే అని. ఆ షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయటం జరిగింది. ఆ 5 మంది గైనకాలజిస్టులు వచ్చారు, షోకాజ్ నోటీస్కి ఆన్సర్ ఇచ్చారు. దాన్నే గవర్నమెంట్కి పంపించాము. ఇంకా గవర్నమెంట్ డెసిషన్ ఏమి అనేది మాకు వెయిట్ చేస్తున్నాము. తర్వాత ఈ గైనకాలజిస్ట్లో నేను ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. వాళ్ళు చెప్పడం ఏంటంటే హై రిస్క్ కేసులు ఉన్నాయి, అవే చేస్తున్నాం మేము హై రిస్క్. తర్వాత వచ్చేసి ఇంకా సో మెనీ కాజెస్, సిజేరియన్కి కావాల్సిన కాజెస్ ఏంటంటే వాళ్ళకు షార్ట్ స్టేచర్ ఉంటుంది, ముందు సీజర్ అయ్యి ఉంటే తర్వాత అబ్డమెన్లో అడ్హీషన్స్ ఉంటాయి కాబట్టి చేసాము. తర్వాత ప్రొలాంగ్డ్ లేబర్ ఉంటుంది, తర్వాత కొంతమంది 17-18 సంవత్సరాల్లో ప్రెగ్నెంట్ అయ్యి ఉంటారు, అట్లా అలాంటివే చేసాం కానీ మేము ఇది చేయలేదు అన్నారు. వాళ్ళు ఏమైతే ఆన్సర్ ఇచ్చారో అదే ఆన్సర్ని గవర్నమెంట్కి పంపించాం. గవర్నమెంట్ నుంచి ఏమొస్తుందని వెయిట్ చేస్తాం.
అంటే ముఖ్యంగా ఈ సిజేరియన్ కాకుండా నార్మల్ డెలివరీకి ఏదైనా కూడా అంటే మన అధికారులు అవగాహన ఏమైనా నిర్వహించే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే చాలామందికి పల్లెల వాళ్ళకి తెలియదు. చాలామంది ఇంకోటి ఏంటంటే ఈ మధ్య ఫ్యాషన్ ఏంటంటే ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి కూడా ఏం పని చేయకోకుండా పని చెయ్యరు, పని చేస్తే ఏమో జరుగుతుందేమో అని. ఒకప్పుడు మనం చూసేటోళ్ళం పల్లెల్లో ఈవెన్ డెలివరీ 9th month వరకు కూడా పని చేసేటోళ్ళు. ఇప్పుడు ఆ పని లేకపోవడం వల్ల కూడా ఇది కూడా ఒక కారణం అనుకోవచ్చా మేడం?
అన్నీ లేకపోవటము అనేది కారణం కాదు. ఎందుకంటే every women either educated or uneducated ఇంట్లో అయితే పని చేసుకుంటారు. ఇప్పుడు నేనైనా ఇంట్లో పని చేసుకునే వస్తాను అట్లా అనమాట. కాబట్టి పని చేయకుండా ఉంటుంది అని నేను అనుకోను. చాలా మనం మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ కింద గవర్నమెంట్ కూడా ఏదో స్టేట్ ఆర్ సెంట్రల్ గవర్నమెంట్ అన్నీ ప్రొవైడ్ చేశారు మనకి. మనం అన్నీ అనీమియా రాకుండా, తర్వాత మన ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్ రిజిస్ట్రేషన్ కూడా ఎర్లీగా చేస్తున్నారు. అన్ని వసతులు ఉన్నాయి, వాళ్ళకి ఫుడ్ కూడా ఐసిడిఎస్ నుంచి ఇస్తున్నాం, అన్నీ జరుగుతున్నాయి.
మరి ఎడ్యుకేషన్ కూడా, హెల్త్ ఎడ్యుకేషన్ కూడా మనము యాంటీనేటల్ క్లినిక్స్లో వాళ్ళకి చెప్తూ ఉన్నాము. జరుగుతూ ఉన్నాయి అన్నీ. మన గవర్నమెంట్ నుంచి మేము చేసేవన్నీ మేము చేస్తున్నాము. ఇక్కడ అడిగింది ప్రైవేట్ సెక్టార్లో జరిగే ఎక్కువ సిజేరియన్ సెక్షన్లో జరిగిన దాన్ని అడిగారు, గవర్నమెంట్ ఇచ్చాము. మన గవర్నమెంట్ సెక్టార్లో అయితే అన్నెసరీ సిజేరియన్లు నాకు తెలిసి అయితే లేవు టార్గెట్ ప్రకారం. మరి వీళ్ళు చెప్పే రీజన్స్ ఏంటంటే ఇండికేషన్ ఉంది చేస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు. ఇంకా మనం దీన్ని ఉమెన్కి పని లేదు అనటానికైతే నాకు తెలిసిన ఏ ఉమెన్ అయినా పొద్దున్న లేసినాక కొన్ని పనులు చేసుకోవాల్సిందే కదండి.
అంటే నేను పని లేదు అనడం లేదు, పని ఉన్నప్పటికి కూడా చాలామంది ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి ఏదో ఒక అపరూపంగా ఒక బొమ్మ మాదిరి చూస్తున్నారు. ఇప్పుడు నవే డేస్లో ఆ ప్రెగ్నెంట్ అయితేనే ఆమెను కూర్చోబెట్టి తినిపెట్టి ఏం పని చేయదమ్మా అన్నట్టుగా చేస్తున్నారు. ఎక్సర్సైజ్ అనేది ఉండాలి కదా బాడీకి, దీనివల్ల కూడా ఒక రకంగా అనుకోవచ్చా అనేది నా క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్ని చేశారు, ఎంత దాని రేషియో ఎంత ఉందనేది, దాంతో పోలిస్తే ప్రైవేట్ హాస్పిటల్లోనే ఎక్కువ ఉంది. దీనికి డబ్బుల కోసం చేస్తున్నారా అని అనుకోవచ్చా?
మీరు అన్నట్టు సెడెంటరీ లైఫ్ ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళకి ఎక్కువ ఫుడ్ పెడుతున్నారు అంటే జనరల్గా ఇంట్లో వాళ్ళ మదర్ వాళ్ళు పెడతారు వాళ్ళు. దానివల్ల కూడా మనకి బీపీ షుగరు అవి కూడా ఇదవుతుందేమో, దానివల్ల సెడెంటరీ లైఫ్ వల్ల కూడా వాళ్ళకి ఎక్సర్సైజ్ లేక అని మన సైడు మన ఏఎన్ఎం ఆశా వాళ్ళకి చెప్తూనే ఉన్నారు హెల్త్ ఎడ్యుకేషన్. ఎందుకంటే ప్రెగ్నెంట్ చిన్న చిన్న పనులు చేసుకోవాలి, నార్మల్ డెలివరీ అవుతుంది, మన సైడ్ అంతా ఉంది ఫోకస్. ఇంకా వాళ్ళ డెసిషన్ అనేది ఫ్యామిలీ డెసిషన్ ఉంటుంది, హస్బెండ్ వైఫ్ అత్తమామలు వాళ్ళ డెలివరీకి అనేది డెసిషన్ ఉంటుంది. మనమైతే ఖచ్చితంగా మనం ప్రైమరీ మామూలు నార్మల్ డెలివరీకి ఎక్కడికి వెళ్ళాలి అనేది మనం చెప్తున్నాము. ఒకవేళ అయినా హై రిస్క్ ఉంటే ఐడెంటిఫై చేస్తున్నాం కేసుని, హై రిస్క్ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి అనేది చెప్పి, ఈ హై రిస్క్ ఉంది కాబట్టి వారం ముందే పోయి అడ్మిట్ అవ్వాలి, ఎక్కడ అడ్మిట్ అవ్వాలి, గవర్నమెంట్ సెక్టర్స్ అన్ని మనం చెప్తున్నాము. కానీ మనకి ఎంతవరకు మనం గవర్నమెంట్ నుంచి సర్వీస్ ఇవ్వగలమో అంత మనం చేస్తున్నాం. ఫ్యామిలీ డెసిషన్స్ అనేవి వాళ్ళవి, వాళ్ళ డెసిషన్స్ని మనం ఇచ్చేయలేము.
ఫ్యామిలీ డెసిషన్ గురించి కాదు మేడం, చాలామందికి అంటే ఇప్పుడు అవగాహన లేకపోవడం వల్ల కూడా ఇలాంటివి జరిగి ఉండొచ్చు. అంటే అవగాహన కల్పించాల్సిన బాధ్యత మన మీద అయితే ఉంది కదా మేడం, అవగాహన కల్పించాలి ఒకటి. తర్వాత ఏ ఏ హాస్పిటల్స్కి అనంతపురంలో షోకాజ్ నోటీసులు ఇచ్చారనేది ఒకసారి చెప్పండి మేడం.
అవగాహన అయితే మా గవర్నమెంట్ సెక్టర్లో అయితే మేము ఆషాఢీ రోజు, తర్వాత ఫీల్డ్కి ఏఎన్ఎంస్కి, తర్వాత ట్రైనింగు, మెటర్నల్ డెత్లు అయినప్పుడు ఎప్పుడైనా అయినా అందరిని పిలవటము చెప్పటము అన్నీ జరుగుతుంది. మా గవర్నమెంట్ సెక్టర్ సైడ్ మేము ఎంత హెల్త్ ఎడ్యుకేషను, తర్వాత అంగన్వాడీస్ని కూడా ఇన్వాల్వ్ చేసి టేక్ హోమ్ రేషన్ వాళ్ళు గర్భవతులకు ఇవ్వటం ఇవన్నీ మేము చెప్తున్నాము. ఐరన్ ఫోలిక్ యాసిడ్ అన్నీ ఇస్తున్నాము, ఎక్కడ హై రిస్క్ లేకుండా. ఇంకా definite cause of high risk అంటే ఇంకా తప్పదు అది. మీరు హై సి సెక్షన్ అనేది అనంతపూర్ జిల్లాలో ఒక 5 హాస్పిటల్స్ అండి. Snehalatha, YSR memorial, Sri Amaravati multi speciality, Maitri hospital, LMR multi speciality hospital. ఇది మేము ఇవ్వలే, గవర్నమెంట్ నుంచి వచ్చింది. వీళ్ళకి షోకాజ్ ఇమ్మని వాళ్ళకి షోకాజ్ ఇచ్చాం. అది
అంటే మీరు ఐడెంటిఫై చేసిన హాస్పిటల్స్ ఇంకా కొన్ని ఏమన్నా, అంటే ఈ రేషియోలో అనంతపురం జిల్లాలో ఇంకా ఏమన్నా ఎక్కువ ఉండేది, మీ స్టాటిస్టిక్స్ ఉంటాయి కదా మేడం మన దగ్గర?
ఇంకా చేయలే. ఇప్పుడు స్టాటిస్టిక్స్ ప్రకారమే వాళ్ళు అడిగిన రేషియోలో ఇవి పంపించాం మేము గవర్నమెంట్కి. వాటిల్లో వాళ్ళు సెలెక్ట్ చేసి ఇచ్చారండి.
అనంతపురం జిల్లాలో ఇప్పటి వరకు 5 హాస్పిటల్స్కి షోకాజ్ నోటీసులు పంపించారంట. మరి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది? భవిష్యత్తులో ఇలాంటివి జరగకోకుండా నియంత్రణగా ప్రభుత్వం నుంచి ఏమేమి చర్యలు తీసుకుంటారనేది వేచి చూడాలి. కెమెరామెన్ సాయితో BH Reddy, DM&HO office.